హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డ్రెస్సులు అండి. ఇవి వచ్చేసరికి ఇవి హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. నారాయణవనం అంటారు కదా, నారాయణవనంలో హ్యాండ్లూమ్ అనమాట. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడేనండి, అక్కడి నుంచి తీసుకొచ్చాను. అయితే ఇది వచ్చేసరికి మెటీరియల్, ఇది టాప్ అండి. మనకి ప్యాంట్ వచ్చేసరికి ఇది వస్తుందండి, చున్నీ వచ్చేసరికి ఇలా వస్తుంది. ప్రతిదానికి ప్యాంటు చున్నీ వస్తుందండి. ఇవి మెటీరియల్స్ 2 మీటర్లు టాపు, ప్యాంటు 2 మీటర్లు వస్తుందండి. కొంచెం బొద్దు ఉండే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇవి హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూము, సూపర్ ఉంటుందండి. టాప్ కుట్టిస్తే చాలా క్లాసీ ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇలా ఇక్కత్త డిజైన్ వస్తుంది అనమాట. ప్రతి టాప్ కూడా మొత్తం ఇలాగే, కాకపోతే ప్యాంటు టాప్ చున్నీలు మారుతుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి 565 రూపాయలండి. ఓకేనా? 565 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ప్యాంట్ అండి, ఇది టాపు, ఇది బాటమ్, ఇది పై టాపు. ఓకే, మీకు ఇలా ఇలా ఏది కావాలన్నా కూడా మనకి పిక్ పెట్టండి. బాగుంటాయండి. ఈ ఎండాకాలం హాయిగా ఉంటుంది మెటీరియల్. నేను అక్కడికి వెళ్ళి తీసుకొచ్చానండి, మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడే. బాగుంటుందండి. ఎవరికైనా కొంచెం బొద్దుగుండే వాళ్ళకి కూడా చక్కగా సరిపోయిద్ది. టాప్ వచ్చేసరికి 2.5 మీటర్ అండి. ఓకేనా? ఓన్లీ 2 మీటర్లు కాదు, టాప్ వచ్చేసరికి 2.5 మీటర్ వచ్చింది. కొంచెం బాగా బొద్దు ఉండే వాళ్ళకి కూడా సెట్ అయ్యిద్ది అనమాట. 565 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ వస్తుంది, ఇది వచ్చేసరికి చున్నీ వస్తుంది, ఇది పై టాపు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. 565 అండి, ఫ్రీ షిప్పింగ్. సూపర్ ఉన్నాయండి. అసలు ఎంత క్లాస్గా ఉంటుందంటే జాబ్ హోల్డర్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తారు కదా, నిజంగా చాలా బాగుంటుంది. ఇది ప్యాంట్ అండి మనకి, ఇది చున్నీ వస్తుంది, ఇది వచ్చేసరికి పై టాప్ అండి. ప్రతిది కూడా ఇలాగే చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి కదా, నిజంగా చాలా బాగుందండి ఐటము. లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు అస్సలు రావట్లేదు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పై టాప్ ఇదండి. ఓకేనా? సూపర్ ఉంది కదా కలర్, నిజంగా మస్తుంది. ఇది లెమన్ ఎల్లో అండి, మామూలు ఎల్లో కాదు, లెమన్ ఎల్లో లాగా వచ్చింది. బాగుంది. దీని చున్నీ మార్పుగా ఉంది కదా అని అనొద్దు, వాళ్ళు అలా ఇచ్చారండి, మనం కూడా కాదు. అలా అడిగాం మేము, ఇలా కొంచెం మార్పు ఉంది కదా అండి అంటే, ఈ కలర్ చున్నీ ఇలాగే వస్తుందండి, ఆ ఎల్లో రాదు అని చెప్పారు. నేను ఇంక అందుకే తెచ్చేసాను. ఇది ప్యాంటు, ఇది చున్నీ అండి. ఓకేనా? అదే సేమ్ వస్తుంది. ఇది చున్నీ వస్తుంది, ఇది ప్యాంటు. టాప్ వచ్చేసరికి మనకి ఇలా నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది 2 మీటర్లు కాదు, 2.5 మీటర్ అండి. నేను 2 మీటర్లు అన్నాను కదా, కాదండి, ఇది 2.5 మీటర్ వస్తుంది. పోచంపల్లి రెడ్ కాంబినేషను, అసలు ఎంత బాగుందంటే చాలా క్లాస్గా ఉంటుందండి. టాప్ కుట్టిస్తే నిజంగా చాలా చాలా బాగుంటుంది.
మడత పోయింది.
ఇంకంతే పెట్టేసి ఫోల్డింగ్ వేసి 2.5 మీటర్ అండి. ఓకేనా? ఇది కూడా అంతే అండి, అది రెడ్ కాంబినేషను, ఇది వచ్చేసరికి మెరూన్ కాంబినేషన్ అండి. ఇదండి ప్యాంటు, ఇది ప్యాంటు, ఇది టాపు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. ఎక్సలెంట్ ఉంటాయండి డ్రెస్సులు అయితే, బాగుందండి, క్లాసీ ఉంది. 565 రూపాయలు అండి. మీరు ఆటో పెట్టి ఛార్జ్ పెట్టుకొని వెళ్ళినా కూడా ఈ రేటుకి, ఈ నేను ఇచ్చే కాస్ట్కి మీరు వెళ్ళినా కూడా రావండి. షోరూంలోకి వెళ్ళి తెచ్చుకున్నా ఇవి ఈ రేటుకి రావు, నిజం చెప్తున్నాను. క్లాత్ అయితే మస్తుంది. ఇది టాప్ అండి. ఇది వచ్చేసరికి చున్నీ ఇలా వస్తుంది మనకి. ఓకేనా? మనకి ప్యాంట్ వచ్చేసరికి ఇదండి, టాప్ వచ్చేసరికి గ్రీన్ పెసరపచ్చ. ఓకే, బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇదండి దీని ప్యాంట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్లో చెక్స్ వచ్చింది, చున్నీ కూడా అదే కలర్ వచ్చింది. టాప్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సూపర్ ఉందండి అసలు నిజంగా. అయితే మీరు టాప్ ఇప్పుడు ఇది ప్యాంట్ ఇంకో టాప్ అయినా కుట్టించుకోవచ్చు అండి. ప్యాంట్ మనం లెగ్గిన్స్ వేసుకుంటాం కదా, అలా కుట్టించుకోవాలనుకున్నా కూడా కుట్టించుకోవచ్చు. ఓకేనా? బాగుందండి. ఇది మంచి కలర్ కనబడుతుందండి, ఫోన్లో కన్నా కూడా విడిగా మంచిగా కనబడుతుంది. ఎల్లోగా కనబడుతుంది కదా, కాదు ఇది ఆరెంజ్ షేడ్. ఓకేనా? ఇదండి, ఇదేమో ప్యాంటు, ఇది చున్నీ అండి, ఇది పై టాప్. ఓకేనా? ఇదండి దీనికి ప్యాంట్ ఇదండి, ఇది టాప్ అండి, ఇది చున్నీ. ఓకే, మీకు అర్థమవుతుందా? ఇదండి ఇలా చూపిస్తా చూడండి. ఇది బాటమ్, ఇది పై టాప్. సూపర్ ఉంది కదా, నిజంగా నిజంగా చాలా బాగుంది. ఇదండి, ఇది టాపు, ఇది పై టాపు, ఇది ప్యాంట్ అండి, ఇది ఏమో చున్నీ. చున్నీకి వచ్చేసరికి ఇలా ముళ్ళు వస్తాయండి, నేతది కదా ఇది, అలా వస్తాయి. ఓకేనా? అవలేదు, 5 నిమిషాలు. ఇదండి, ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి, పెసరపచ్చ. అసలు ఎంత బాగుందో కదా కలరు, నిజంగా సూపర్ ఉందండి. ఓకేనా? 565 అండి.
ఇదండి, ఇది ప్యాంటు, ఇది చున్నీ, పై టాప్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఓకేనా? బాగుందండి, చాలా బాగుంది, నిజంగా చాలా చాలా బాగుంది. ఓకే, భలే ఉంది కదండి కాంబినేషను. ఇది వచ్చేసరికి mustard, light mustard, black mustard, black చున్నీ, బ్లాక్ ప్యాంటు. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఈ డ్రెస్ కుట్టిస్తే ఎంత క్లాసీ ఉంటుందో, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఈ సీజన్లో హాయిగా ఉంటుందండి, నిజంగా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది ప్యాంటు, ఓకే, ఇది ప్యాంటు, ఇది చున్నీ అండి. ఇదండి పై టాపు. బాగుందండి కలరు, మంచి కలర్ అండి, చాలా బాగా కనబడుతుంది. మీరు ఇలాగే పిక్ పెట్టండి, నాకు క్లారిటీగా అర్థమైద్ది. ఓకేనా? నేను నెంబర్స్ పెట్టాల్సింది పెట్టలేదు. ఇది కూడా బాగుందండి, మంచి రెడ్ వచ్చింది. అదే కనకాంబరం కలర్ ప్యాంటు, కనకాంబరం కలర్ చున్నీ, పై టాప్ వచ్చేసరికి మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి ఇలా వస్తుంది అనమాట. బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. రత్నావళి, ఈ రత్నావళి కాదు ఇందాక వచ్చింది, ఇది వేరు అది వేరండి. ఓకేనా? ఇది ప్యాంటు, టాపు, ప్యాంటు చున్నీ. ఇది టాప్ వచ్చేసరికి ఈ కలర్ వస్తుంది. బాగుంది, మస్తుంది. ఇప్పుడు మనకి ఈ ప్యాంటు చున్నీ యాక్చువల్గా ఈ ప్యాంటు ఇంకో టాప్ అయినా కుట్టించుకోవచ్చు అండి, అలాగైనా ఉపయోగించుకోవచ్చు. ఎందుకు మనకి మనం లెగ్గిన్స్ వేసుకుంటాం కదా అనుకుంటే అలా అయినా సెట్ చేసుకోవచ్చు. సూపర్ ఉందండి పోచంపల్లి. ఇది వచ్చేసరికి ఇక్కత్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి చున్నీ, ప్యాంటు, పై టాప్ అండి. ఇది బాగుంది కదా. 565, ఓన్లీ 565. ఇది చూసారా? అంటే ఇందులో నేను ఒక్క పీసే తెచ్చాను, ఎందుకు అంటే ఇది ఒక శాంపుల్గా తెచ్చానండి అంతే. ఇది బాగుంది కదా, ఇదంతా కూడా వీవింగే, బార్డర్ వచ్చింది ఇలా, బాగుంది. కానీ నేను పోచంపల్లి బాగా కొన్నారండి, మాకు ఆఫ్లైన్ పోయింది, అందువల్ల నేను అందుకే తెచ్చాను. చాలా బాగుంది కదా. ఇది కూడా అంతే అండి, 565. ఇది ఒక మోడల్ తెచ్చాను, ఇది ఒక మోడల్ తెచ్చానండి. ఇది చూడండి బాగుంది కదా, పింక్ అసలు ఎంత బాగుందండి, పింక్ సూపర్ ఉందండి, నిజంగా నిజంగా చాలా బాగుంది. చాలా క్లాస్ ఉంటుందండి ఇది కడితే మాత్రం, నిజంగా చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఇది ఒక మోడల్ అండి, అదే క్వాలిటీ అయితే ఇది ప్యాంటు, ఇది చున్నీ. ఇదేంటంటే ప్రింట్ అండి, ఇది ఇది హ్యాండ్లూమ్ ప్రింట్, హ్యాండ్ ప్రింట్ అనమాట. పెయింట్ కాదు, ప్రింట్ మళ్ళీ చెప్తున్నా. అయితే ఇది ఒక స్టైల్ తెచ్చా, ఒక్క పీసే తెచ్చాను. అసలు ఎలా ఉంటుంది దీని మూమెంటు అని. అయితే ఇది మీకు ఎల్లో కనబడుతుంది కదా, కాదండి ఇది ఆరెంజ్. ఫోన్లో మీకు ఎల్లోలా కనబడుతుంది. ఇక్కడ ఏ ఆరెంజ్ అయితే ఉందో కొంచెం లైట్లో ఇది ఆరెంజ్. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా, ఇది ఆరెంజ్ అండి. మనకి ఫోన్లో మాత్రం ఇప్పుడు ఓకే, ఇప్పుడు బాగా కనబడుతుంది. ఓకేనా, 565 అండి. ఇదండి, ఇది ప్యాంటు, ఇది చున్నీ. ఓకే, టాప్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. బాగుందండి, చాలా క్లాసీ ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. 2.5 మీటర్ వస్తుందండి పై టాపు. కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకి కూడా సెట్ అయిపోయింది అనమాట. సూపర్ ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. అదేవిధంగా మన దగ్గర ఇలా ఇది ఒక కలర్, బిస్కెట్ కలర్కి మనకి ఇది వచ్చి రామా గ్రీన్, రామా గ్రీన్కి సూపర్ ఉంది కాంబినేషను. బిస్కెట్ కలర్ చున్నీ వచ్చింది ఇలా. ఓకే, మీరు ఇలా పిక్ పెట్టండి నాకు. రాణి కలర్కి బిస్కెట్ కలర్ అండి. ఓకేనా, ఆఫ్ వచ్చింది, ఆఫ్ వైట్ వచ్చింది, బిస్కెట్ కలర్ వచ్చింది, యాష్ కలర్లో లైట్ కలర్ వచ్చింది. అయితే ఇవన్నీ కూడా ప్లెయిన్ తీసుకున్నానండి ఎక్కువ నేను ప్యాంట్లు. అప్పుడైతే లుక్ వస్తుందండి. ప్యాంటు చెక్స్ అలా వచ్చేది కొన్నిట్లకి బాగుంటుంది. ఓకేనా, ఇదిగోండి, ఇవి వచ్చేసరికి మనకి 565 ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవి తానండి, ఇది 4 మీటర్ల తాను, హ్యాండ్లూమే, హ్యాండ్లూమ్ అనమాట. ఇది మీరు ఓన్లీ టాప్, అంబ్రెల్లా టాప్కైనా బాగుంటుంది. లేదండి మామూలుగా మేము 2 మీటర్స్ చాలు అంటే 2 మీటర్స్ అయినా ఇస్తానండి, 4 మీటర్స్ అయినా ఇస్తాను. ఇది 4 మీటర్లు తాను అనమాట. వీటిలో మంచి మంచి లైట్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీటర్ వచ్చేసరికి మనకి 120 రూపాయలు పడుతుందండి. 4 మీటర్లు తాను తీసుకుంటాను అంటే ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకేనా, బాగుంది కదా. ఇది మీకు ఫోన్లో అంత బాగా కనపడట్లేదు కానీ ఇది లైట్ పర్పుల్ కలర్ అండి. అసలు సూపర్ ఉంది. దీన్ని ఫుల్ అంబ్రెల్లా పెట్టి కుట్టిస్తే నిజంగా చాలా బాగుంటుందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అవన్నీ 4 మీటర్లు తాను వస్తుంది అనమాట. 125. ఇది సూపర్ ఉంది కదా కలర్, బాగుంటుందండి. ఇవి ఫుల్ అంబ్రెల్లా కుట్టిస్తే, ఫుల్ అంబ్రెల్లా కాదు, హాఫ్ అంబ్రెల్లా అయినా కూడా బాగుంటుంది అనమాట. పీచ్ కలర్, కనకాంబరం కలరు ప్లస్ యాష్ కలర్, ఎంత బాగుందో కదా, బాగుందండి. వీడియోలో కన్నా కూడా మనకి విడిగా బాగుంది. క్లాత్ కూడా మస్తుంది, ప్యూర్ కాటన్ అండి ఇవి. ఓకేనా, ఇది తానండి. ఇది మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు కట్ చేస్తాను. 125 అండి మీటరు. ఓకేనా, అయితే షిప్పింగ్ అనేది వీటికి ఎక్స్ట్రా ఉంటుందండి. నేను షిప్పింగ్తో చెప్పట్లేదు, ఇవి ఒకటే చెప్పాను. అది కూడా ఒకటి తాను తీసుకుంటానండి అంటే కాదు, అందువల్ల షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పెట్టేస్తాను. ఓకేనా, బాగుంది కదా.
వీటిలో కలర్స్ అండి. వేసేయి వేసేయి. ఇవి మాత్రం మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు ఇస్తానండి. ఇది తాను, ఓకేనా? మీకు అలాగే లైనింగ్ కూడా కావాలండి. వీటికి కాటన్ లైనింగ్ అన్నా కూడా మన దగ్గర కాటన్ లైనింగ్ ఉంటాయండి. అయితే నేను వీడియో ఎప్పుడూ చేయలేదు వాటిల్ని. ఆ షాప్లోకి వెళ్ళి వీడియో చేద్దామన్నప్పుడు కుదరదు. ఇది 2 మీటర్సే ఉంది. ఓకే, వీటిల్లో మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. వన్ బై వన్ వేస్తాను. మీకు ఏదైనా కావాలి అండి, ఇలాగే కావాలి అన్నా కూడా నేను మీకు కట్ చేసి ఇస్తానండి. ఓకేనా? బాగుంది కదా అసలు. మెరూన్ కలర్కి ఇటుకిరాయి రంగు మస్తుంది. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి, బాగుంటుందండి ఇది. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇవన్నీ కూడా. ఇది 4 మీటర్లు ఉందండి, 4 కదా 6 మీటర్లు ఉందండి. ఇది ఉంది 6. ఇవన్నీ ఇలాంటి డిజైన్స్ వచ్చినాయన్నీ 4 మీటర్లు అండి. ఫుల్ అంబ్రెల్లాకి సెట్ అయిపోతాయి. బాగుందండి. లేదంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఫ్రాకులకు బాగుంటుందండి. మనం కుట్టిస్తే, కుట్టే వాళ్ళు మనకు ఉన్నారన్నా కూడా కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. ఓకేనా? మీకు వీటిలో ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్లు అస్సలు రావట్లేదు, చాలా తక్కువ వస్తున్నాయండి. లైక్ చేయండి. ఓకేనా? Thank you.